అహల్య శ్రావ్య కోసం అమ్మవారికి బోనమెత్తి నిప్పుల గుండం తొక్కుతుందని అక్కడున్న ఒక ముత్తైదువు అర్జున్ సుభద్రాలకి చెప్పగానే సుభద్ర, ఏంటమ్మా నిజంగా నిజమేనా ఇది? మరి వాడు ఇలా చెప్పాడేంటి, దండం పెట్టుకుని వస్తానంది అని చెప్పాడేంటి అని సుభద్ర అర్జున్ ఇద్దరు అహల్యని నిలదీస్తుండగా ఆయనకి చెప్పితే ఒప్పుకోరని చెప్పలేదు సార్, శ్రావ్యకి తొందరగా తగ్గాలని ప్రసూనాంబ అమ్మవారికి మొక్కుకొని బోనం ఎత్తుకున్నాను, నిప్పుల గుండం మీద నడుస్తానని మొక్కుకున్నాను అని చెప్తూ ఉంటుంది అహల్య. దాంతో మళ్ళీ ఏంటే నాటకాలు మొదలు పెట్టావా అని భానుమతి తిడుతూ ఉండగా తనే నాటకాలు ఆడలేదు, తను చేసిందల్లా ఇంటి మంచికే, తనటువంటి మనిషి కాదు అని అర్జున్ సుభద్ర ఇద్దరు అహల్యకి సపోర్ట్ చేస్తూ ఉంటారు. నా భర్త దోషిలా జైల్లో ఉన్నప్పుడు కూడా అహల్య మాత్రమే నాకు సపోర్ట్ చేసింది అని అంటుంటాడు అర్జున్. తను ఎటువంటిదో రాను రాను మీకు అర్థమవుతుంది, విడాకుల నుండి తప్పించుకోవడానికే ఇలా చేస్తుంది అది అని భానుమతి మళ్ళీ అంటూ ఉండగా, ఆగమ్మా ఎప్పటికీ నెగిటివ్ సైడే ఎందుకు ఆలోచిస్తావు, ఒక్కసారి కూడా పాజిటివ్ సైడ్ నువ్వు ఆలోచించవా, అయినా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అంటూనే కార్తిక్ మీరందరూ కారులో రండి, నేను సుభద్ర అహల్యతో పాటు నడుచుకుంటూ వస్తాం అని అనగానే వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక బోనం ఎత్తుకొని డప్పు చప్పుళ్లతో అమ్మవారికి బోనం సమర్పించడానికి అహల్య, సుభద్ర, అర్జున్, బుజ్జి వెళ్తూ ఉంటారు. గుళ్ళోకి ఎంటర్ అయ్యే టైంకి బుజ్జి గౌతమ్కి కాల్ చేస్తాడు. ఇక గౌతమ్ అప్పుడే శ్రావ్యకి ట్యాబ్లెట్ వేసి వాటర్ తాగిస్తాడు. బుజ్జి నుంచి ఫోన్ రావడంతో ఏంట్రా అని గౌతమ్ అడుగుతూ ఉండగా, మామయ్య నీకు ఒక విషయం చెప్పాలి అంటూ ఉండగా, దర్శనం అయిందా, అహల్య కనబడిందా అని అడుగుతుండగా, అత్త కనబడింది మామయ్య, నీకు ఒక విషయం చెప్పాలి, ఇక్కడ అత్త ప్రసూనాంబ అమ్మవారికి బోనం ఎత్తుకొని నిప్పుల గుండం తొక్కబోతుంది, నువ్వు కూడా రావాలి అని బుజ్జి అంటుండగా షాక్ అవుతాడు గౌతమ్. నిప్పుల గుండం తొక్కడమేంట్రా అని అంటూనే లేచి పరుగున, అతిథి నువ్వు శ్రావ్యం చూసుకో, నేను ఇప్పుడే వస్తాను అంటూ పరుగు పెడతారు. గౌతమ్ అని అతిథి అరుస్తూనే ఉంటుంది. యామిని అక్కడికి వచ్చి ఏమైంది అని అడుగుతుండగా, అమ్మవారేంటో ఏదో తగలబెట్టినట్టుంది, ఆవిడ గారు ఏదో చేశారు, ఈయన గారు పరిగెడుతున్నారు అని వెటకారంగా అంటూ ఉంటుంది. నేను వెళ్తాను అంటూ ఉండగా శ్రావ్యని ఎవరు చూసుకుంటారు అని యామిని అడుగుతుండగా, అన్నయ్య ఉన్నాడు కదా చూసుకుంటారులే పద అంటూ యామినిని లాక్కొని అతిథి కూడా కారులో వెళ్తూ ఉంటుంది. మరోవైపు కొంతమంది బోనాలు సమర్పించగానే పంతులు గారు అమ్మవారికి పూజ జరిపిస్తూ ఉంటారు. అప్పుడే సుభద్ర అర్జున్లతో కలిసి గుడిలోకి అడుగు పెడుతుంది అహల్య. ఇక బోనం దించి పూజ జరిపించుకొని పంతులు గారు బోనం ఎత్తుకొని నిప్పుల గుండం తొక్కుతానని నేను అమ్మవారికి మొక్కుకున్నాను అనగానే, మంచిదమ్మా, నీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. నువ్వు బోనం సమర్పించావు కాబట్టి నిప్పుల గుండం అటువైపుగా ఉంది, వెళ్ళి దాన్ని కూడా పూర్తి చేయమ్మా అనగానే అలాగే అంటూ అహల్య నిప్పుల గుండం వైపు నడుస్తూ ఉంటుంది. ఇక అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉంటుంది అహల్య. నిప్పుల గుండం దగ్గరికి రాగానే ఆ ముత్తైదు చెప్పిన మాటలు గుర్తొస్తూ ఉంటాయి. గర్భవతులు బోనం ఎత్తడం, నిప్పుల గుండం తొక్కడం వంటివి చెయ్యకూడదు అన్న మాటలు గుర్తొచ్చి అమ్మవారిని మనసులోనే శ్రావ్య బాగుపడాలి, శ్రావ్య బాగుండాలి, నా కడుపులోని బిడ్డని నన్ను కాపాడే బాధ్యత నీదే తల్లి అని మొక్కుకొని కడుపు మీద చెయ్యి వేసుకొని కాస్త భయంగా ఫీల్ అవుతూ ఉంటుంది అహల్య. ఇక్కడి దాకా వచ్చి ఇలా నిలబడిపోయిందేంటే అని పక్కనున్న అనామిక, భానుమతి, కార్తిక్ ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. తను అసాధ్యురాలు, చేస్తాను అని అనుకుంటే ఏదైనా చేసి తీరుతుంది, మనసులో ఏదో ఉన్నట్టుంది అని కార్తిక్ అంటూ ఉంటాడు. ఒక్కసారి ఏదైనా తలుచుకుంటే తను చేసి తీరుతుంది అని అనామిక కూడా అంటూ ఉంటుంది. ఇక అమ్మవారిపై భారం వేసి అహల్య నిప్పుల గుండంలోకి అడుగు పెట్టబోతూ ఉంటుంది. అదే టైంలో అహల్య కాలు నిప్పుల గుండంలో పడకుండా తన చెయ్యి అడ్డుపెట్టి అహల్య పాదాన్ని తన చేతిలో మోస్తాడు గౌతమ్. అది చూసి అందరూ షాక్ అవుతారు. ఒక్కసారిగా వెనక్కి జరిగి గౌతమ్ చేయిని పట్టుకుని, ఏంటండి ఇలా చేశారు, చేయి కాలిపోయింది చూడండి అని అంటూ ఉండగా, మీరు అందులో కాలి పెడితే మీ కాలు కూడా కాలిపోయేదండి, ఏం చేస్తున్నారు, నేనేమని చెప్పాను, మీరేం చేస్తున్నారు, అమ్మవారికి దండం పెట్టుకుంటానన్న వచ్చి బోనం ఎత్తి నిప్పుల గుండం తొక్కబోతున్నారా అని కోపంగా గర్జించినట్టే మాట్లాడుతుంటాడు గౌతమ్ అహల్యపై. మీరు ఎందుకు వచ్చారండి ఇక్కడికి అని మళ్ళీ అహల్య అంటూ ఉంటుంది. నేనేం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు అని మళ్ళీ ఒక్కసారిగా రేజ్ అవుతాడు గౌతమ్. తను మొక్కుకుందిరా, బోనం ఎత్తి నిప్పుల గుండం తొక్కుతానని మొక్కుకుంది, అందుకే మొక్కు తీరుస్తుంది, తొక్కనివ్వు అని అర్జున్ కూడా అంటూ ఉంటాడు. పక్క నుండి అతిథి, ఇదేమైనా కొత్తనా, చాలామంది తొక్కారు కదా, నీ భార్య ఏదైనా స్పెషలా, ఎందుకలా మాట్లాడుతున్నావు అని అతిథి కూడా ఫైర్ అవుతుంది. ఇది మా భార్య భర్తల విషయం, నువ్వు మధ్యలో ఇన్వాల్వ్ అవ్వద్దు అని అరుస్తూ ఉంటాడు గౌతమ్ అతిథి పైన. అప్పుడు యామిని, తను నీకు కాబోయే భార్య, నీకు కేర్ ఉంటుంది కదా అని అంటూ ఉంటుంది యామిని. అహల్య నా భార్య, నా భార్య గురించి నాకు కేర్ ఉంటుంది కదా అని గౌతమ్ యామిని పైన అరుస్తాడు. అహల్య దగ్గరికి చెవిలోకి వంగి, మీ పరిస్థితి మీకు తెలుసు కదా, మీరు ఇటువంటి పనులు చెయ్యకూడదు అని గౌతమ్ నెమ్మదిగా అహల్యకి చెప్తుండగా నన్ను నా బిడ్డని అమ్మవారే కాపాడతారు అని అంటుంటాడు గౌతమ్తో అహల్య. నేను ఒప్పుకోను, మీరు నిప్పుల గుండం తొక్కడానికి నేను ఒప్పుకోను, పదండి అని అంటూ ఉంటాడు గౌతమ్. నేను రాను అంటుంది అహల్య. బాబు ఒక్కసారి స్టార్ట్ చేశాక ఆపడం కూడా మంచిది కాదు, ఆల్రెడీ తను అడుగు పెట్టబోయింది, తను మొదలు పెట్టినట్టే అని అంటూ ఉండగా నేను ఒప్పుకోను అని అంటుంటాడు గౌతమ్. ఇంటికి కూడా అరిష్టం, నేను తొక్కుతాను అంటుంది అహల్య. అప్పుడు సరే నీ బాధ్యత నాది కాబట్టి నీ భర్తగా నేను నిప్పుల గుండం తొక్కుతాను అంటాడు గౌతమ్. అప్పుడు వీల్లేదు, అలా చెయ్యకూడదు, తను స్టార్ట్ చేసింది కాబట్టి తానే చేయాలి అంటారు పంతులు గారు. అలా ఎలా కుదురుతుంది? అర్ధనారీశ్వరులు అంటారు కదా, భార్యాభర్తలు శరిసగం అంటారు. తను మొదలుపెట్టిన పనిని నేను పూర్తి చేస్తాను, తన బదులు నేను నిప్పుల గుండం తొక్కుతాను అని అంటుండగా లేదు, తన మొక్కు కాబట్టి తనే నిప్పుల గుండం తొక్కి తీరాలి, తనే నడవాలి, నిప్పుల గుండం దాటాలి అంటూ ఉంటారు పంతులు గారు. దాంతో సరే నా భార్యే నిప్పుల గుండం దాటాలి అంతే కదా, నేను దాటిస్తా అని అంటూ వెళ్ళి అమ్మవారి ముందు దండం పెట్టి అమ్మవారి కుంకుమని తన నుదుటన పెట్టుకొని వచ్చి అహల్య ముందు నిలబడతారు. ఏం చేస్తున్నారు గౌతమ్ గారు అని అంటూ ఉండగా నిన్ను నేను నిప్పుల గుండం దాటిస్తాను, నువ్వు నా భార్యవి, నీ బాధ్యత బరువు అన్నీ నావే, భార్య బరువు బాధ్యతలు మోసేది భర్తే కదా అని అంటూ ఉండగా అయోమయంగా చూస్తూ ఉంటారు అందరూ. అహల్య కూడా షాక్ అవుతూ ఉండగా అహల్యని చేతుల్లోకి ఎత్తుకొని నిప్పుల గుండం దాటుతూ ఉంటాడు గౌతమ్. అది చూసి అందరూ షాక్ అవుతారు. అక్కడున్న ముత్తైదువ ఈ బిడ్డల్ని కాపాడు తల్లి అని వేడుకుంటూ ఉంటుంది. అటువైపు నుండి ఇటువైపుకి వచ్చి మళ్ళీ ఇటు తిరుగుతాడు గౌతమ్. అప్పుడు ఏడుస్తూ గౌతమ్ పాదాల దగ్గర కూర్చొని అయ్యో ఎలా కాలిపోయాయో చూడండి అంటుండగా ఇప్పుడు నేను పడుతున్న బాధ్యత బాధ మీరు పడేవాళ్ళు, అప్పుడు నా మనసు ఎంత విలవిలలాడేది అంటుంటాడు గౌతమ్. ఇక అందరూ ఇంటికి చేరాక అహల్య గౌతమ్పై కోపంగా ఉంటుంది. ఏంటండి అలా ఉన్నారు అని అంటూ ఉండగా ఏం లేదు నిద్రొస్తుంది అంటూ చాప వేసుకొని పడుకుంటుంది అహల్య. నాకు కూడా నిద్రొస్తుందండి అంటూ గౌతమ్ పడుకుంటాడు. ఇక గౌతమ్ కాలిన కాళ్ళని చూస్తూ బాధపడుతూ ఉంటుంది అహల్య. ఇక వీళ్ళ బంధం బలపడనుందా రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.